హలో అందరికీ, తమ్నైల్ చూసేశారు కదా, D-martలో మా akshu అల్లరి అయితే కొద్దిగానే చూపిస్తున్నానండి. అన్ని చోట్ల అన్ని క్లిక్స్ అయితే చూపించట్లేదు.
akshubabu channel అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇక్కడైతే మా బాబు ఆ స్లిప్పర్స్ చూపించి వాళ్ళ డాడీకి చెప్పాడండి. కానీ ఏం చెప్పాడో తెలీదు. నేనైతే అనుకున్నా మమ్మ పప్ప చెప్పులు తీసేయొచ్చు కదా అన్నాడేమో అనుకుంటున్నా. మరి మీరేమంటారు? ఇంకా వాడి ఏరియా వచ్చేసింది, అంటే ప్లే ఏరియా. అంతేనండి, అక్కడ నుండి ఇక రానంటే రానని చెప్తున్నాడు. మేము ఎంత అవాయిడ్ చేసినా అస్సలు అవ్వట్లేడు. Balls ball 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 3-4 balls ఒకేసారి పట్టుకోవాలంటాడు, అవన్నీ కావాలంటున్నాడు. అక్కడ నుండి అయితే ఎంత ఇది చేసినా రాని లేదు.
ఇంకా మేము చాలా ట్రై చేస్తున్నాం అక్కడ నుండి తీసుకెళ్ళడానికి, కానీ రాడంట.
చాలాసేపు ఆడుకున్నాడు.
బాల్స్ అయితే కావాలన్నాడు. మేమైతే ఏదోలా చేసి ఒక బాల్ అయితే తీసుకున్నాం. వెళ్ళిన ప్రతిసారి ఒక బాల్ పట్టుకుంటాడు అనమాట. ఇంటి నిండా బాల్సే. అయితే అక్కడ చూసేదాకానే, మళ్ళీ ఇంటికి వచ్చాక ఆడు. కాసేపు ఈ టాయ్స్ చూపించాం కొంచెం డైవర్ట్ చేద్దామని, బట్ డైవర్షన్ ఏం అవ్వడు. చాలా సిన్సియర్గా బిహేవ్ చేశాడు బాల్స్ కోసం.
ఏంటో తండ్రి కొడుకులకి స్పెట్స్ గోల.
అదిగోండి మళ్ళీ బాల్స్ దగ్గరికి వెళ్తున్నాడు.
గూగుల్స్ బాగున్నాయంట వాళ్ళ బాబుకి.
తీసుకోవాలనుకున్నాడు కానీ వాడు ఉంచుకోవట్లేడని మళ్ళీ పెట్టేశాడు. చూసారా, అటు ఇటు చేసి మళ్ళీ ప్లే ఏరియాకి తీసుకొచ్చేసాడు మమ్మల్ని అయితే. ఎవరిని ఏ బాల్ ముట్టుకున్నాడు అన్నీ వీడికే కావాలంట. ఫుల్ అల్లరి చేశాడు అసలు. మేము ఎక్కడ తీసేసుకుంటామో ఎక్కడ తీసుకెళ్ళిపోతామో అని అసలు ఏడుపు కూడా మధ్య మధ్యలో అయితే.
బాల్ తీసుకోగానే హ్యాపీనెస్ చూడండి మొహంలో.
ఈ మ్యూజిక్ ఆడమని చూపించి ఇది చూపిస్తే అయినా వస్తాడనుకుంటే లేదు, అస్సలు లేదు. ఏదో అలా అలా చూశాడు. మేము ఏదో చెప్తే వాడు ఇంకేదో చేశాడు. మళ్ళీ బాల్స్ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు. ఆ బాల్స్ అన్నీ తీసి ఎక్కడక్కడ వేసేసాం. మళ్ళీ బయటకు తీయమంటున్నాడు అనమాట. వాళ్ళ డాడీ ఇంకో బాల్ తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్దామంటే వాళ్ళ డాడీని అస్సలు పట్టించుకోవట్లేడు. అందులో ఉన్న బాల్సే కావాలంట మా వాడికైతే. ఏదో ఒకటి చేసి ఆ ఏరియా నుండి, ప్లే ఏరియా నుండి తీసుకెళ్దామంటే అస్సలు మా వల్ల కావట్లేదనమాట. మేమిద్దరం వెళ్ళిపోతున్నామంటే మాకు బాయ్ అయినా చెప్పేస్తున్నాడు కానీ అక్కడ నుండి అయితే రావట్లేడు. ఫైనల్ అయితే ఏదో ట్రై చేసాం అలా బాల్ అయితే చేతికిచ్చి దాన్ని అయితే మా ఇద్దరిని నమ్మైతే మాకు ఇవ్వలేదు మా దిగుతున్నాడు.
ఎంత కష్టంగా
మేము పట్టుకుంటాం నాన్న అంటే కూడా వినట్లేడు. బాల్ అయితే ఇవ్వడంట. మేము ఎత్తుకుంటామన్నా వాడిని అయినా కూడా రావట్లేడు మా దగ్గరికి. వాడే నడుస్తాడట, వాడే తెచ్చుకుంటాడంట. ఇక్కడేం కనపడ్డదో కాసేపు అయితే అక్కడ పడుకుని పోయాడు. ఏదో చూశాడు, మరి వాడికి ఏం కనపడ్డదో కింద. అక్కడ ఒక పాప కనిపిస్తే బాల్ అయితే ఇవ్వాలనుకున్నాడు. ఇచ్చినట్లే ఇచ్చి మళ్ళీ ఆ బాల్ కోసమే ఏడ్చాడు. మళ్ళీ తీసేసుకున్నాడు అనమాట పాప దగ్గర నుండి. ఆ పాప కూడా ఇవ్వనంటే ఇవ్వనన్నది. బట్ మళ్ళీ మేము పైకి వెళ్ళలేము అని చెప్పి మేమైతే తీసేసుకొని వచ్చేసాము.
మేమైతే కిందికి తీసుకెళ్ళినా సరే మళ్ళీ ఏదో తీసుకోవాలని పైకి వస్తే మళ్ళీ తండ్రి కొడుకులు అయితే ప్లే ఏరియాకి వచ్చేసారు. మొత్తం ఈ వీడియో అంతా ప్లే ఏరియాలోనే ఉంటుంది ఆల్మోస్ట్. మేము ఇంకెక్కడ షూట్ చేయలేదు, ఎందుకంటే వాడి అల్లరి ఇక్కడే బాగుంటుంది కాబట్టి.
వాళ్ళ డాడీ అక్కడ ఏదో డైవర్ట్ చేద్దామని ఏదో ట్రై చేస్తున్నాడు. అయినా వాడు బాల్ మాత్రం వదలకుండానే క్యారీ చేస్తూనే ఏదైనా సాధిస్తున్నాడు అనమాట. ఇంకా ఎన్ని బొమ్మల ఐటమ్స్ ఏం చూపించినా నో, ఆ బాల్స్ వైపే ఉంది వాడి దృష్టి అంతా అసలు. ఇంకా ఇక్కడైతే కాసేపు ఇంకా చాలామంది పిల్లలు జాయిన్ అయిపోయారు. వాళ్ళతోటి కాసేపు అయితే బాగానే ఆడుకున్నాడు. వాళ్ళు ఇంకేది ముట్టితే వాడికి అదే కావాలని చూస్తాడు ఇక్కడైతే. బట్ అంతమందిని చూడగానే చాలాసేపు సైలెంట్ అయితే అయిపోయాడు. ఏం చేయాలో అర్థం కాలేదేమో మరి, అందరు వచ్చేసారు ఏంటని. పెంగ్విన్ ఆల్రెడీ ఇంట్లో ఉంది. వాళ్ళ డాడీ ఏమన్నా ఎగ్జైట్ అయ్యి అది కావాలంటాడేమో అని ఇచ్చాడు. కానీ ఏం ఎగ్జైట్మెంట్ లేదు. మళ్ళీ తీసుకెళ్ళి దాని ప్లేస్లో దాన్ని అయితే ఉంచేసాడనమాట. వాళ్ళు ఎవరికో చూపిస్తున్నాడు.
ఇంకా ఇంకో బాబు వచ్చాడు, వీడితోటైతే బాగానే ఆడుకున్నాడు చాలాసేపు.
ఓకే.
ఒకటే దాంతో అందరూ ఊపేస్తుంటే వాళ్ళ నాన్న బాధ ఎక్కడ అందరూ నోటు పెట్టింది పెట్టేస్తారు వాడు కూడా.
మేమైతే ఇక్కడ నుండి పిలుస్తున్నాం రమ్మని, అస్సలు రానంటే రానని.
ఇలా
అక్కడ ఇంకో ఆయన దొరికాడు, ఆయనతోటి ముచ్చటేస్తున్నాడు. పలకను కూడా పలకట్లేదు మేము పిలుస్తుంటే.
అటు ఇటు చేరైతే మళ్ళీ బాల్స్ దగ్గరికి అయితే పక్కా వస్తున్నాడు అనమాట. ఇక్కడ ఎక్కువ టైం అంతా మాకు ఎక్కువ ఇక్కడ పెట్టాము.
అవును.
మేము కొన్న సరుకులు అవేమో కానీ తాపత్రయం చూడండి, పైకి ఎక్కేస్తున్నాడు ఏకంగా, మేము తీసేయట్లేదని కిందకి. మా వాడికి ఇంత బాల్స్ పిచ్చి ఏంటో, మా వాడికి ఎంతనా బాయ్స్ అందరు ఇలానే ఉంటారో తెలియదు కానీ బాల్స్ పిచ్చి అయితే చాలానే ఉంది. అటు చూపించి అక్కడ టాయ్స్ ఉన్నాయి, వాటి కోసం వెళ్ళామంటే వాటిని చూసి ఏదో సౌండ్స్ చేస్తున్నాడు కానీ వెళ్ళని మాట వెళ్ళట్లేదు దగ్గరికి. అది వెళ్తున్నా మళ్ళీ బాల్స్ గుంజుతున్నాయి వాడిని లోపల వెనక్కి. అక్కడ బేబీ గర్ల్ టాయ్స్ ఉన్నాయి, వాటిని చూపిస్తూ వెళ్ళు వెళ్ళు క్యూటీ లాగా ఉన్నాయి వెళ్ళు అంటే వెళ్ళాడు. వెళ్ళి తీసుకుంటాడు, మళ్ళీ అక్కడే పెట్టేస్తాడు ఆ బొమ్మనైతే.
నువ్వు ఎక్కినావు.
మళ్ళీ బాల్సే గుర్తొచ్చాయి, వెనక్కి వచ్చేస్తున్నాడు బాల్ కోసమే.
ఇంట్లో ఇంట్లో
ఇంకా కాసేపు కార్స్ అవి ఇవి తీసి వాళ్ళ డాడీ అయితే ట్రై చేస్తున్నాడు బాల్స్ నుండి డైవర్ట్ చేయడానికి. బట్ అది ఏవి అయ్యే పనుల్లో అనిపించట్లేదు అనమాట మాకు. మేమైతే ఇంకా ఏం చేయలేక ఒక బాల్ అయితే పట్టుకున్నాం. బట్ దానికి బిల్లింగ్ అయితే వేపించలేదు. అక్కడ దాకా తీసుకెళ్ళి ఇంకా నార్మల్ అన్నిటికీ బిల్లింగ్ వేయించేసి వాళ్ళ బాల్ మళ్ళీ తీసి వెనక్కి అయితే వేసేసాం.
నువ్వు చేయబెట్టకూడదు.
వాడిని నేను బయట తీసుకొచ్చేసాను అనమాట. సో డైవర్ట్ అయిపోయాడు, ఇంకా బాల్ ఏం గుర్తు రాలేదు మా వాడికి. డీమార్ట్ పాప్కార్న్ చాలామందికి ఇష్టం కదా, అందులో మేము కూడా అనమాట. సో పాప్కార్న్ తీసుకునే నేను వెళ్తే ఇక్కడ వాళ్ళంతా బ్యాగ్లో సెట్ చేస్తున్నారనమాట తీసుకున్న గ్రోసరీస్ అన్నీ. ఇంతలోపు మా బాబు నన్ను ఎత్తుక్కుంటూ కూడా వచ్చేసాడు నా దగ్గరికి.
నేను పెడతాను కదా.
ఫైనలీ రీచ్డ్ హోమ్ అనమాట చాలా సేపటి తర్వాత. అక్కడ ఆంటీ వాళ్ళు దీపం పెడితే తులసి మొక్క ముందు దాన్ని చూసి కాసేపు దాన్ని మొక్కేసి వచ్చేసి. ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ చేయండి.